అందరికీ నమస్కారం అండి. MRN COINSకు స్వాగతం. లాస్ట్ వీడియోలో ఇక్కడ వరకు చెప్పుకుంటూ వచ్చినానండి. నేను ఈ కాయిన్ వరకు చెప్పుకుంటూ వచ్చినాను. లాస్ట్ ఈ కాయిన్ ఉండేసి బంద్ చేసినానండి. ఈ కాయిన్స్ యాక్చువల్గా చెప్పే మింట్లు మాత్రమే నా వాట్సాప్లో మీరు పెట్టండి దయచేసి. వేరే వేరే కాయిన్స్ అయితే వద్దండి దయచేసి. చూడండి, ఇప్పుడు 1992, ఇది స్టీల్ కాయిన్ అండి. ఇది స్టీల్ కాయిన్, వెరీ ఫైన్ కండిషన్లో 15 రూపాయలు అలా ఉంటుందండి కండిషన్ బేస్ చేసుకుని. యుఎన్సి అంటే 50 రూపాయలు. ఇది స్కేర్ కండి, ఇది హైదరాబాదు. ఇవి రెండు మాత్రమేనండి. ఈ కాయిన్ మాత్రమే మీ దగ్గర ఉన్న నా వాట్సాప్లో పెట్టచ్చండి ప్రతి వీడియోలో. వేరే వేరే కాయిన్స్ మాత్రం దయచేసి పెట్టద్దండి. విచిత్రమైన కామెంట్స్ కూడా చేయొద్దండి దయచేసి. మళ్ళీ చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రమే చూడండి, ఇంట్రెస్ట్ లేకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కాకపోతే నెక్స్ట్ చూడండి, 93, 94, 95, 96 వరకు స్కేర్ కాయిన్లు అండి. కాకపోతే ఈ 93 నుంచి 96 వరకు నాకు అవసరము లేదు. ఓకేనా అండి. తర్వాత చూడండి, ఇవన్నీ కామన్ కాయిన్స్ అండి. 98లో కామన్ కాయిన్స్, సి అంటే కామన్ అండి. 99లో 2003 వరకు కామన్ కాయిన్, 2004 మళ్ళీ స్కార్ కాయిన్ అండి. కాకపోతే నాకు 1992 మాత్రమే కావాలండి, వేరే కాయిన్స్ అవసరం లేదు. స్కార్ కేటగిరీ కాబట్టి ఎప్పటికైనా ఫ్యూచర్లో దాదాపుగా ఒక 5 తర్వాత 6 సంవత్సరాల తర్వాత ఇవి వేరే స్కేల్లోకి రావచ్చండి. 2004 ఇవి ఎత్తి పెట్టుకోండి మంచిది. ఇది కానీ తర్వాత ఉండేసి 1993 నుంచి 1996 వరకు ఎవరైతే కొనరండి, కాకపోతే ఎప్పటికైనా పనికి వస్తాయి. దయచేసి ఆ కాయిన్లు పెట్టుకోండి. తర్వాత క్రాస్ కాయిన్ చూడండి, ఇది 2005 అండి. ఇది వద్దండి, ఇది అవసరం లేదు. 2004, 2006, ఇది 2006 ఉండేసి స్కేర్ కాయిన్ అండి. ఇది ఓన్లీ స్కేర్ కాయిన్ మాత్రమే. ఇది 2005 కూడా స్కేర్ కాయిన్. 2004 రేర్ కాయిన్ అండి. ఇది రేర్ కాయిన్. ఇది చూడండి, వెరీ ఫైన్ కండిషన్లో 200 రూపాయలు, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 500 రూపాయలు. విఎంసి అంటే ఎవరు టచ్ చేయకూడదు, ప్రింటింగ్ నుంచి ఎలా వచ్చింటే అలాగే కాయిన్ మాత్రమేనండి. అది చూసుకోండి, దీంట్లో ఏం లేదు. ఇది సైనాథ్ గారి రెడ్డి గారి బుక్ అండి. ఇది సైనాథ్ రెడ్డప్ప గారి బుక్ ఇది. ఇలాగా ఈ బుక్కును మనం బేస్ చేసుకొని మనం కాయిన్స్ అనేది స్కేర్ రేర్ అనేది కూడా తెలుసుకోవచ్చండి. తర్వాత ఇది చూడండి, ఇది 2007 నుండి 2011 వరకు ప్రింట్ అయింది. కాకపోతే 2007 2011 అండి. ఎప్పుడే కానీ స్టార్టింగ్ ప్రింట్ అయిన కాయిన్ తర్వాత లాస్ట్ ప్రింట్ అయిన కాయిన్ స్కేర్లో ఉంటుందండి. అది దయచేసి చూడండి, 2007 2011. ఇది హైదరాబాద్ మింట్ కలకత్తా అండి. 2011లో కలకత్తా, 2007లో హైదరాబాద్ మింట్ అండి. ఈ 2007లో డైవరైటీ కూడా వస్తుందండి. డైవరైటీ అంటే తమ్ము కొండేసి లైన్స్ బాగా కనబడతాయండి ఇవి. అదే డైవరైటీ అండి. ఇలాంటి కాయిన్ ఉన్నా నాకు ఈ కాయిన్స్ అయితే నా దగ్గర బోల్డ్ అనే ఉన్నాయండి. కాకపోతే స్కేర్ కాయిన్లు ఏందనేది చూపిస్తున్నానండి. 2007 2011 స్కేర్ కాయిన్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి కాయిన్లు పెట్టుకోండి. కాకపోతే ఫ్యూచర్లో ఓ దాదాపు 6-7 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు కూడా పట్టచ్చండి. స్కేర్లేకి వస్తాయండి, ఇంకా వెరీ స్కేర్లేకి వచ్చేస్తుంది. తర్వాత చూడండి, ఇది ఫ్లవర్ డిజైన్ అండి. 2011 నుండి 2014 వరకు స్కేర్ కాయిన్లు ఇచ్చినాడండి, అంతే. ఓన్లీ స్కేర్ మాత్రమే. ఇవి ఇప్పుడు కూడా బజార్లో మనకి దొరుకుతాయండి కాయిన్స్ అన్నీ. కాకపోతే ఇప్పుడు దొరికేటప్పుడు మాత్రం మనము కొంచెం ఏదన్నా మంచి కండిషన్లో ఉండి ఎత్తి పెట్టుకోండి, అంతే తప్ప ఇవి కాయిన్లు అమ్మడపోవు. దయచేసి చెప్తున్నాను, ఇవి కాయిన్స్ ఎవ్వరు కొనరు. దయచేసి స్కేర్ కాయిన్లన్నీ చూపిస్తున్నానండి. తర్వాత చూడండి, 2015, 2016, 2017. సి అంటే ఐడియా ఉంది కదా, కామన్ కాయిన్, పనికిరాని కాయిన్స్. 2011 నుండి 2014 వరకు స్కేర్ కాయిన్ అండి. తర్వాత చూడండి, 2018 ఒక్కటే ఒకటి ఉందండి. 2018లో స్కేర్ కాయిన్ ఉండేసి నోయిడానండి. నోయిడా అంటే డాట్ చుక్క గుర్తుంటుంది కదండి, ఆ కాయిన్ మాత్రమే స్కేర్ కాయిన్ అండి. 2019లో మళ్ళీ స్కేర్ కాయిన్ చెప్పినాను కదండి మీకు, లాస్ట్ ఏదైతే ప్రింట్ అవుతుందో ఈ కాయిన్లు ఒకసారి ప్రింట్ అయిన తర్వాత మళ్ళీ ప్రింట్ చేయడానికి కాదండి దయచేసి. ఫస్ట్ మళ్ళీ ఈ ఇయర్ ప్రింట్, ఆ ఇయర్ 1920లో 2019లో ప్రింట్ మళ్ళీ కాదు కదా. చూడండి, 2011లో 2011 స్టార్టింగ్ ఇయరు, 2019 స్టార్టింగ్ ఇయరు. ఎప్పటికైనా కాయిన్స్ ఉండేసి వెరీ స్కేర్లోకి వస్తాయండి ఇవి. కాకపోతే ఈ కాయిన్స్ అన్నీ నాకైతే అవసరం లేదండి, మీరు దయచేసి పెట్టద్దండి. మీకు స్కేర్ కాయిన్లు ఏంటి అనేసి బుక్ వివరంగా చూపిస్తున్నానండి. తర్వాత చూడండి, ఇవి ఇలాంటి కాయిన్స్ కూడా ఉన్నాయండి. కాకపోతే మనకైతే ఇంతవరకు దొరకలేదు. 2019లోన 2020లో 1 రూపీ కాయిన్స్ అయితే కలెక్టబుల్ కాయిన్స్ అండి ఇవి. కాకపోతే రేట్ మెన్షన్ చేయలేదండి. తర్వాత ఉండేసి ఆజాదీ అమృత్ అండి. ఆజాదీ అమృత్ కాయిన్ 2021 మాత్రమేనండి. దయచేసి వేరే కాయిన్ అవసరం లేదు. 2021 ఆజాదీ అమృత్ కాయిన్ ఇది. ఇది 23 అండి. 21 మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్నా నన్ను నా వాట్సాప్లో పెట్టండి. తర్వాత మిగతా అన్ని కామన్ కాయిన్స్ అండి ఇవి. తర్వాత ఉండేది చూడండి, ఇవి డబ్బు కాయిన్స్ అండి. 2 రూపీస్ అండి. ఇప్పుడు నుంచి 2 రూపీస్ కాయిన్స్ ఇవి డబ్బు కాయిన్. కాకపోతే అన్ని స్కేర్లోనే ఉన్నాయండి. చూసినారా, వెరీ ఫైన్ కండిషన్లో 15 రూపాయలు, 15 రూపాయలు. ఈ మింట్ చూడండి, ఇది బొంబాయి మింట్ అండి. ఇది స్కేర్ కాయిన్ వెరీ ఫైన్ కండిషన్లో 25 రూపాయలు, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 25. యుఎన్సి అంటే కొత్తది అండి, ప్రింట్ అయిన కాయిన్ 50 రూపాయలు. ఇది కలకత్తా. తర్వాత 1990లో హైదరాబాద్ మింట్ అండి. వెరీ ఫైన్ కండిషన్లో 25 రూపాయలు, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 50 రూపాయలు. యుఎన్సి అంటే ఎవరు టచ్ చేయకున్న కాయిను 100 రూపీస్ అండి. ఇది హైదరాబాద్ మింట్. హైదరాబాద్ మింట్ అంటే ఐడియా ఉంది కదండి, స్టార్ గుర్తు. కలకత్తా అంటే ఇక్కడ ఇయర్ కింద ఏం కానీ గుర్తు ఉండకూడదండి, ఆ కాయిన్ కలకత్తా అండి. బొంబాయి అంటే ఇక్కడ ఉండేసి డైమండ్ గుర్తులో ఉంటుందండి, డైమండ్ మార్క్లో ఉంటుంది అది. ఈ బొంబాయి, కలకత్తా, హైదరాబాద్ ఇవి మాత్రం కంపల్సరీ గుర్తు పెట్టుకోవాలండి. ఇంతవరకు మీకు 2 రూపాయల వరకు తీసుకొచ్చినానండి. నెక్స్ట్ వీడియోలో 2 రూపాయల గురించి మరియు అట్లాగే కంటిన్యూగా చెప్పుకుంటూ పోతానండి కాయిన్స్. ఈ కాయిన్స్ నా దగ్గర మీకు ఇప్పుడు చూపించిన కాయిన్లో నాకు ఏ కాయిన్ అవసరం లేదండి. కాకపోతే స్టీల్ కాయిన్ మాత్రమే నాకు కావాలి. తర్వాత ఇది 2004 2004 అండి క్రాస్ కాయిన్, 2005 వద్దు. తర్వాత ఉండేసి 1992. ఇది హైదరాబాద్ మింట్ మాత్రమే. మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్నా నా వాట్సాప్లో పెట్టండి, నేను దాని కండిషన్ చూసుకొని చెప్తానండి. అంతటి వరకు బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye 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 bye.